హాయ్ అండి, అందరికీ నమస్కారము. నా పేరు గౌతమి. ఈ వీడియోలో అయితే నేను మీకు ఒక వంద రూపాయలు దాచుకుంటూ ఇరవై ఐదు రోజుల్లో మనము ఎంత money సేవ్ చేసుకోవచ్చు, ఆ దాచుకున్న డబ్బులతో మనము గోల్డ్ అయితే ఒక వన్ గ్రామ్ గోల్డ్ కాయిన్ కొనుక్కోవచ్చు. ఆ గోల్డ్ కాయిన్ ఎలా కొనుక్కోవాలి, గోల్డ్ కాయిన్ కొనుక్కోవడానికి ఎంత కాస్ట్ అవుతుంది, అండ్ ఇప్పుడు గోల్డ్ కాయిన్ ఇప్పుడున్న రోజుల్లో గోల్డ్ కొనాలంటే మనకి ఒక గ్రామ్ వచ్చేసి ఈ రోజు రేట్ ప్రకారము మనం ఈ గోల్డ్ కాయిన్ కొనాలంటే ఎంత money అనేది మనము ఖర్చు చేయాలి అనేది ఈ వీడియోలో అయితే ఉంటుందండి. పద్ధతిలో డబ్బులు దాచుకుంటే పదకొండు వేల తొమ్మిది వందల రూపాయలు సేవ్ చేసుకోవచ్చు అని చెప్పాను కదండి. చక్కగా ఈ పదకొండు వేల తొమ్మిది వందల రూపాయల్లోనే మనము ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనిమిది వేల ఎనిమిది వందల పదిహేను రూపాయలు పెట్టి చక్కగా ఒక గ్రామ్ గోల్డ్ కాయిన్ అయితే తీసుకోవచ్చండి. అలా ప్రతి నెల కూడాను ఇలా అంటే ఒక గోల్డ్ షాప్స్లో ఒక విధంగా ఉంటుందండి. ఎలా ఉన్నా కానీ నేను చూపించే విధంగా అంటే ఇప్పుడున్న గోల్డ్ రేటు పరమైతేను ఎలా ఎలా చూసుకున్నా కానీ మనము తొమ్మిది వేల లోపే ఒక గోల్డ్ కాయిన్ అయితే కొనుక్కోగలమండి. ఇంకా మనం దాచుకునేది పదకొండు వేల తొమ్మిది వందలు కదండి, వాటిలో రెండు వేలు మిగిలితే సిల్వర్ జ్యువెలరీస్ ఏమైనా కొనుక్కోవచ్చు, లేదని కూడా దాచుకోవచ్చు.